హలో అండి, మీ పేరు?
ఆయమ్మ రవి.
ఏంటి గుర్తు ముందే పెట్టేశారు ఏంటిది?
మన కాంగ్రెస్ గుర్తు కదమ్మా.
ఆహా, మీరు ముందు నుంచి కాంగ్రెస్ పార్టీ అయినా లేదంటే నవీన్ అన్న అందులో ఉన్నాడని అందులో అంటున్నారా?
నవీన్ అన్న ఎక్కడ ఉంటే మేము అక్కడ ఉంటామమ్మా.
ఓహో, అందుకనే ఈ గుర్తు పెట్టుకున్నారా? ఓకే, ఇప్పుడు ఈ బస్తీ ఏనా మీది? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
ఇక్కడనమ్మా మాది. గత 20-30 సంవత్సరాల నుంచి ఇక్కడనే పుట్టి పెరిగాం.
ఓకే, జనరల్ గా మనకి ఈ ఏరియా అంటే చాలా బస్తీ, చాలా రష్ ఉంటది, వరదలు వచ్చినా వర్షాలు వచ్చినా. అసలు జనరల్ గా ఇక్కడ సమస్యలు ఏమేమి ఉన్నాయి మీకు?
సమస్యలు ఉన్నాయమ్మా. ఇంతకుముందు రోడ్ ప్రాబ్లమ్స్ ఉండే, డ్రైన్స్ ప్రాబ్లమ్స్ ఉండే, అన్నీ ఉండే. అట్లాంటివి మొన్న మన కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అన్ని ఫండ్స్ అవన్నీ రిలీజ్ చేసేసారు కదా. రోడ్లది రిలీజ్ చేశారు, మళ్ళా డ్రైన్స్ రిలీజ్ చేశారు, మొత్తం అని చాలా రిలీజ్ చేశారు.
సో అందువల్ల అంటారు. ఇంతకుముందు గోపీనాథ్ గారు ఉన్నారు కదా, ఆయన చేయలేదా సరిగ్గా మరి?
చేయలేరమ్మా, ఆయన పరిపాలన బాలే, ఆయనది ఏమని చేయలే. టీఆర్ఎస్ పరిపాలన అసలు బాలే బాలే అప్పుడు.
అంటే ఇప్పుడు ఆయనకి బదులుగా వాళ్ళ వైఫ్ నించున్నారు కదా, సో ఒకవేళ if in case ఆమె గెలిస్తే మీ సమస్యలన్నీ తీరుస్తారా? ఎలా చెప్తున్నారు?
కాంగ్రెస్ గెలుస్తుంది అమ్మా ఇక్కడ కాంగ్రెస్.
సరే, రిజల్ట్ వచ్చినాక చూద్దాం, కాంగ్రెస్ గెలుస్తుందా, బీజేపీ గెలుస్తుందా, బీఆర్ఎస్ గెలుస్తుందా, అవన్నీ నెక్స్ట్. కానీ ఒకవేళ గోపీనాథ్ గారి వైఫ్ ఒకవేళ గెలిస్తే మీ సిచ్యుయేషన్స్, మీ ప్రాబ్లమ్స్
తెలియదు అనుకుంటా, ఆమె నామినేషన్ పోయింది కదా ఇప్పుడే, తెలీదా?
ఈ రోజే కదా తీసేసేది ఇంకా.
ఈరోజు తీసేశారు కదా, అయిపోయింది కదా. నెక్స్ట్ ఎవరున్నారు టీఆర్ఎస్ మళ్ళీ ఇప్పుడు తెలియదు కదా.
మరి సో అందుకని మీరు ఫుల్ ఖుషి అవుతున్నారు మేడం లేనందుకు. పాపం కదా, ఇన్ని సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళ వైఫ్ లేకపోతే ఇంత ఆనందమా?
అరే మేము నవీన్ అన్న అంటేనే మాకు చాలా అభిమానం. ఆయన అంటే ఆయన ఏ సమస్య ఉన్నా మనం పిలవంగానే వచ్చేస్తాడు ఎక్కడున్నా. అన్న ఈ ప్రాబ్లం ఉంది నాకు అంటే ఆ ప్రాబ్లం తీరిపోతుంది అన్నమాట. ఇప్పుడు రేషన్ కార్డు మొన్నటిదాకా మనకు రేషన్ కార్డు లేకుండా మనం ఆ రేషన్ కార్డు చేయించాడు. సన్న బియ్యం మంచిగా సన్న బియ్యం వస్తున్నాయి మనకి.
సన్నబియ్యం వస్తున్నాయి. మరి సన్నబియ్యం వస్తున్నాయి అని చెప్తున్నారు కానీ అందులో కొంచెం రబ్బర్లు కూడా యాడ్ అవుతున్నాయని విన్నాము, కొన్ని వీడియోలు చూసాము.
ఏం యాడ్ కాదు,
మరి ఆ సమస్య ఏం లేదా?
అవన్నీ ఫేక్ అమ్మా, అన్నీ ఫేక్ మాటలు అవన్నీ.
మీరు వండుకొని తింటున్నారా సన్నబియ్యం?
ఎందుకు కొనుక్కొని తింటలేమో, అవే తింటున్నాం మేము.
ఎన్ని కేజీలు వస్తాయి మీ ఇంట్లోకి?
మాకమ్మా ఇప్పుడు ప్రస్తుతానికి మా భార్య నేను మాకు ఒక 8 kgs అట్లా ఇస్తాయి.
అట్లా వస్తున్నాయి అనమాట. ఓకే, సో ఫైనల్గా మీ ఓటు మాత్రం Okay, done, thank you.
కాంగ్రెస్. okay.